కీర్తిశేషులు మల్ల గోపయ్య గారి కుమారుడు, శ్రీ సీతారామ సేవా సంఘం మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ఆడిటర్, పదిహేనవ వార్డు పార్టీ ప్రధాన కార్యదర్శి, కేంద్ర గౌరీ సేవా సంఘం సహాయ కార్యదర్శి అయిన శ్రీ మల్ల రవికుమార్ గారికి రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్గా అత్యున్నతమైన గౌరవప్రదమైన స్థానం లభించడం మన సీతారామ సేవా సంఘానికి, మన ఊరికి, మన గ్రామానికి గర్వకారణం. శ్రీ మల్ల రవికుమార్ గారి నిరంతర కృషి, పట్టుదల మరియు ప్రజలకు అందించిన సేవల ఫలితంగా ఆయనకు ఈ గౌరవం ద్వారా అత్యున్నత స్థానం లభించింది. మన ఊరిలో, మన గ్రామానికి, మన సంఘానికి చెందిన మనలో ఒకడైన వ్యక్తికి ఇటువంటి గౌరవం దక్కడం మన అదృష్టం. శ్రీ మీ సేవాభావం, శ్రమ మరియు విజయ సాధన ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా నిలవాలని, ప్రజలకు మీరు అందించే నాయకత్వం సమాజంలో మార్పునకు, అభివృద్ధికి తోడ్పడాలని, ఒక వెలుగు దీపంలా ఉండాలని, ఇలాంటి మహోన్నత విజయాలు సాధిస్తూ ముందుకు సాగాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మీ కృషి ఫలించిన రోజు మీ గౌరవానికి మేము సాక్షులం. తేదీ పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు, విశాఖపట్నం. ఇట్లు శ్రీ సీతారామ పాలకవర్గం, అలాగే శ్రీ సీతారామ సేవా సంఘం, అలాగే శ్రీ సీతారామ మహిళా మండలి వారు, అలాగే పాత రంగోజిపాలెం గ్రామ సభ్యులందరూ కూడా.
ఇందాక నుంచి చూస్తున్నా ఫోటో తీయమంటే.
కీర్తిశేషులు మల్ల గోపయ్య గారి కుమారుడు, శ్రీ సీతారామ సేవా సంఘం మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ఆడిటర్, పదిహేనవ వార్డు పార్టీ ప్రధాన కార్యదర్శి, కేంద్ర గౌరీ సేవా సంఘం సహాయ కార్యదర్శి అయిన శ్రీ మల్ల రవికుమార్ గారికి రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్గా అత్యున్నతమైన గౌరవప్రదమైన స్థానం లభించడం మన సీతారామ సేవా సంఘానికి, మన ఊరికి, మన గ్రామానికి గర్వకారణం. శ్రీ మల్ల రవికుమార్ గారి నిరంతర కృషి, పట్టుదల మరియు ప్రజలకు అందించిన సేవల ఫలితంగా ఆయనకు ఈ గౌరవం ద్వారా అత్యున్నత స్థానం లభించింది. మన ఊరిలో, మన గ్రామానికి, మన సంఘానికి చెందిన మనలో ఒకడైన వ్యక్తికి ఇటువంటి గౌరవం దక్కడం మన అదృష్టం. శ్రీ మీ సేవాభావం, శ్రమ మరియు విజయ సాధన ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా నిలవాలని, ప్రజలకు మీరు అందించే నాయకత్వం సమాజంలో మార్పునకు, అభివృద్ధికి తోడ్పడాలని, ఒక వెలుగు దీపంలా ఉండాలని, ఇలాంటి మహోన్నత విజయాలు సాధిస్తూ ముందుకు సాగాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మీ కృషి ఫలించిన రోజు మీ గౌరవానికి మేము సాక్షులం. తేదీ పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు, విశాఖపట్నం. ఇట్లు శ్రీ సీత.